హలో హాయ్ అందరికీ నమస్కారం. Welcome back to my channel Sindhujasworld. నేను మీ సింధుజరామ్. టుడేస్ రెసిపీ వచ్చేసి
సో మీ అందరికీ ఇష్టమైన restaurant style chicken sixty five లాంటి చికెన్ ఫ్రై చూపించబోతున్నానండి. సో రెస్టారెంట్లో ఎక్కువగా చేస్తారండి. సో మన ఇంట్లో అయితే చేసుకోలేం కదండి. సో ఇలా కూడా చేసుకొని తినొచ్చండి, చాలా బాగుంటుందండి. సో ఫస్ట్ అయితే చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలండి. సో అందుకోసం చికెన్ నీట్గా మంచిగా కడిగిన తర్వాత అందులో ఒక రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్, రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. సో వేసిన తర్వాత మసాలాలన్నీ చికెన్కి పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత ఒక థర్టీ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టి మ్యారినేట్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మంచిగా చికెన్ కలిపిన తర్వాత మ్యారినేట్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి అందులో కొంచెం షాజీరా, యాలకు, లవంగాలు, చెక్క వేసిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ కొంచెం లైట్గా వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. ఇప్పుడు ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. సో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత చూడండి, లైట్ గోల్డెన్ కలర్ వచ్చింది. దాని తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలండి. వేసిన తర్వాత చికెన్ మ్యారినేట్ చేసుకున్నాం కదండి. సో ఇప్పుడైతే చికెన్ వేసుకోవాలండి. సో ఇప్పుడైతే చికెన్ని మంచిగా కలుపుకోవాలండి. సో ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. సో మా నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయి. ఇప్పుడైతే చికెన్ వేసిన తర్వాత చికెన్ మంచిగా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోవాలండి. చూడండి, చికెన్లో వాటర్ కూడా సపరేట్ అయ్యాయి చూడండి. ఇప్పుడు మంచిగా కలిపిన తర్వాత ఆ వాటర్ కూడా పోయేటట్టు మూత పెట్టి ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలండి. చూడండి, చికెన్ మంచిగా ఫ్రై అయిపోయింది, వాటర్ అన్నీ పోయాయండి. సో ఇప్పుడైతే మంచిగా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత ఒక రెండు టొమాటోస్ మంచిగా సన్నగా కట్ చేసి ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మంచిగా కలుపుకోవాలండి. ఫ్రెండ్స్, మీకు ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో మీరు ఏ రెసిపీస్ అడిగినా కూడా డెఫినెట్గా చేసి పెడతానండి. ఈ రెసిపీ మీకు నచ్చితే కనుక డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్. సో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సో వంట రాని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారండి. సో వాళ్ళ కోసం ఈ రెసిపీస్ అండి. సో ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. టొమాటోస్ మగ్గిన తర్వాత రెండు స్పూన్ల కారం వేసుకోవాలండి. ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలండి. వేసిన తర్వాత కలపాలండి. కలిపిన తర్వాత ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ సిక్స్టీ ఫైవ్ లాంటి చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఈసారి మీకు చికెన్ సిక్స్టీ ఫైవ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. రెసిపీ నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే కనుక ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మీకు ఏ రెసిపీ కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
సో ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. చూడండి, కొత్తిమీర వేసి ఒక వన్ మినిట్ ఉంచాలండి. వన్ మినిట్ ఉంచిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతే, యమ్మీ యమ్మీగా ఎంత బాగుందో chicken fry. It's looking like a wow కదండి. సో మా వారు లేరండి ఇంతసేపు. కాల్ చేశానండి, వస్తున్నా అని చెప్పారు. సో వస్తున్నా వస్తున్నా అని చెప్పారు, కానీ లేట్ అవుతుంది అని చెప్పలేదండి. సో మా వారు లేరు కాబట్టి నేను కనిపించుకుంటూ షూట్ చేయలేకపోయాను. ఇందాకనే వచ్చారండి. సో అందుకని షూట్ చేస్తున్నారు మా వారు, అందుకని కనిపిస్తున్నాను. ఫస్ట్ నుంచి చివరి దాకా వాయిస్ ఓవర్ అయితే ఇస్తాను. చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. సూపర్గా కనిపిస్తుందండి. ఒక ముక్క అయితే తిని మీకు చూపిస్తాను.
అవును, బాగుంది.
వా, సూపర్గా ఉందండి, చాలా బాగుందండి. చికెన్ ఫ్రైని చాలా రకాలుగా చేసుకుంటారు, అంటే డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో చేసుకుంటారు. సో ఈ చికెన్ ఫ్రై నా స్టైల్లో చేశానండి. సో అదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ లవ్ అండ్ సపోర్ట్ మాపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. సో నెక్స్ట్ మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.